Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో చేపల కూర వండుతున్నాను. దీనికి చేపలు మంచిగా క్లీన్ చేసుకుని దానికి ఉప్పు పసుపు పట్టించుకుని పక్కన పెట్టుకోవాలి. అలా కోసం అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి తీసుకున్నాను. మసాలాకి టూ స్పూన్స్ గసాలు, కొంచెం ధనియాలు, నాలుగైదు లవంగలు, చెక్క తీసుకోవాలి. వాటిని తీసుకుని మంచిగా క్లీన్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ ముందైనా సరే ఇలా నానబెట్టుకోవాలి. ఫస్ట్ ఇవన్నీ మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి మసాలాని. పాన్ తీసుకుని ఫస్ట్ ముక్కలన్నీ ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు సెట్ చేసుకుని తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. చూపించిన మసాలా మొత్తం ఇలా మిక్సీ పట్టుకుని ఇది ముక్కలు యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు, కారం ఫస్ట్ టూ స్పూన్స్ వేస్తున్నాను. సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్, ఆయిల్ సిక్స్ స్పూన్స్ వేస్తున్నాను. దీంతో వేసిన తర్వాత చింతపండు పులుసు ఇలా కలుపుకొని ఇవన్నీ చేప ముక్కలు యాడ్ చేసుకుని ఒకసారి షేక్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ సెట్ చేసిన తర్వాతే స్టవ్ వెలిగించుకోవాలి. మిడిల్లో అడగంటకుండా కలపాలనుకుంటే స్పూన్ పెట్టి తిప్పేయకుండా ఒకసారి ఇట్లా మూవ్ చేసి మిడిల్లో కొంచెం ఇట్లా కలిపితే సరిపోతుంది. ఈ ముక్క ఉడికేటప్పటికి సూప్ చిక్కగా అయిపోతుంది. మిడిల్లో ఒకసారి ఉప్పు, కారం, పులుపు సరిపోయే లేదో చూసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా తీసుకుని ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. చేపల కూర రెడీ అయిపోయింది. నేను చేసే పద్ధతిలో వన్ బై వన్ కాకుండా మొత్తం ఒకేసారి చేపల ముక్కలు యాడ్ చేసి వండుతాను. ముక్కలు ఫస్ట్ నుంచి ఉప్పు, కారం, చింతపండు పులుసులో ఉడకటం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.